ఈ సమావేశానికి వచ్చినటువంటి బీజేపీ బంధువులకు మరియు ముఖ్య అతిథులుగా వచ్చి ఇచ్చేసినటువంటి సెంట్రల్ ఫిషరీ మినిస్టర్ బఘేల్ గారికి, అదేవిధంగా రఘునందన్ రావు గారు పార్లమెంట్ మెంబరు మరియు ఈనాటి పెళ్లి కొడుకు దీపక్ రెడ్డి గారు, మరి అదేవిధంగా స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రముఖులందరికీ కూడా నా తరపున, మా ప్రదేశ సంఘం తరపున, మా గంగపుత్రుల తరపున మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. సోదరులారా, ఈనాటి సమావేశం మన గంగపుత్రులతో స్పెషల్గా ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, మరి చాలా రోజుల నుండి, చాలా సంవత్సరాల నుండి మనము బీజేపీతో అనుబంధంగా ఉన్నాము. ఒక షేక్పేటలోనే కాదు, యావత్ తెలంగాణలో కూడా గంగపుత్రులు అంటే బీజేపీ, బీజేపీ అంటే గంగపుత్రులు. ఇది అందరూ ఇది అందరికీ తెలిసిన నగ్న సత్యం. నేను చెప్తున్నది ఏంటంటే, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తు బాగుండాలంటే మనం బీజేపీకి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. మరి ముందు కూడా ముందు నుంచి కూడా మనం చేస్తూనే వస్తున్నాము, దాన్ని అట్లనే కంటిన్యూ చేయాలని చెప్తున్నాను. ఇప్పుడు భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని చూసుకుంటే దాదాపుగా డెబ్బై సంవత్సరాలుగా ప్ర- పరిపాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మన దేశాన్ని అను అధోగత పాలు చేసింది. మన హిందుత్వాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఇది ఇప్పుడు రెండు వేల పద్నాలుగో సంవత్సరాల నుండి బీజేపీ ప్రభుత్వం ఏదైతే అధ అధికారంలోకి వచ్చిందో అప్పటి నుండి మన హిందువులపై జరుగుతున్నటువంటి దౌర్జన్యాలు అన్నింటినీ కూడా.